మాదే ప్రయారిటీ. అంటే మన తరతరాల సంస్కృతి చూసుకున్నట్టయితే మాకు దేవాలయాల్లో స్థానం కల్పించలేదు. దయచేసి ఈసారి అసెంబ్లీలో మీరు ఒకసారి దాన్ని మాట్లాడండి.
తప్పకుండా అది న్యాయమైనటువంటి కోరిక. అది ఖచ్చితంగా దేవాలయాల్లో చోటు కల్పించాల్సిన అవసరం ఉంది. అది మొన్న చెప్పుంటే శాసనసభలోనే ఆ సమస్య ఎత్తేవాళ్ళం. వచ్చే శాసనసభ సమావేశాల్లో దాని అంశాన్ని ముఖ్యమంత్రి సభ దృష్టికి కూడా తీసుకెళ్లి ఖచ్చితంగా మీకు అండగా ఉంటామని తెలియజేస్తాం.
కళ్యాణ మండపాన్ని కూడా 20 లక్షలు ఎంపీ చెప్పానన్నా, అది మీ ద్వారా అది కూడా తీసుకుని వస్తాను. కొద్దిగా దానికి ఏమైనా చిన్న చిన్న ఉంటే పెద్ద మనసుతో ఒక్కసారి అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఏ పనైనా సరే మీరు ఖచ్చితంగా నా దగ్గరికి రండి. మా దివ్య ఉమాకి ఇంతకుముందు గవర్నమెంట్ హాస్పిటల్లో చైర్మన్ ఇచ్చి మా నియోజకవర్గం నుంచి అన్ని రకాలుగా ప్రోత్సహించాం.
అన్న,
ఇప్పుడు కూడా నాకు
నియోజకవర్గం కాదన్న, రాష్ట్రంలోనే మీరు బ్రహ్మాండమైన పదవి ఇచ్చారు.
ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా మీకు అలాగే అండగా ఉంటామని తెలియజేస్తాం.
Thank you, thank you.
Vishwakarma భగవాన్ కి, విశ్వకర్మ భగవాన్ కి.